కావలి బ్రాహ్మణ మహాసంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజనం కార్యక్రమం కావలి పట్టణం పరిధిలోని ముసునూరు అయ్యప్ప స్వామి దేవస్థానం నందు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొన్నారు. దేవస్థానం నందు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సంఘం సెక్రటరీ శ్రీనివాసులు మాట్లాడుతూ రెండు వేల పదమూడు సంవత్సరంలో బ్రాహ్మణ మహాసంఘం ఏర్పాటు చేయడం జరిగింది అని తెలిపారు. అప్పటినుంచి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వనభోజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఏడు వందలు మందికి వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్ పివిఎస్ ప్రసాద్, ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాసులు, జిల్లా ప్రధాన కార్యదర్శి దుద్దుకూరు రమేష్, ట్రెజరర్ ఆర్వి కళాధర్, వెంకటేశ్వర్లు, గోపాలకృష్ణ, సుబ్రహ్మణ్యం, పిఎల్ కాంతారావు, గంగు చంద్రశేఖర్, ఎన్ మధుసూదన్ రావు, ప్రాంతీయ కార్యదర్శి T Ramesh, T Bhaskar, A V Chalapathi, K Srinivasulu, గౌరవ సలహాదారు సూర్యప్రకాష్ రావు, ఎంవిఎస్ రాజేంద్ర, తెలికేపల్లి అనిల్ కుమార్ శర్మ, అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
ॐ भूर्भुवः स्वः తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో.
జ్ఞానవంతులు, అటువంటి జ్ఞానాన్ని సంపాదించుకున్న బ్రాహ్మణులు ఎప్పుడు ఎప్పుడు సర్వదా సర్వదా పూజిస్తూనే ఉంటారు. నేను పూజించేటువంటి రాఘవేంద్ర స్వామి కూడా ఒక బ్రాహ్మణుడే. నేను ఇంక వేరే టెంపుల్స్ పెద్ద పోను, కానీ ఒక్క సంవత్సరానికి మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ వెళ్ళగలిగేది ఒక్క రాఘవేంద్ర స్వామి దగ్గరికి నేను వెళ్ళేది. అంటే మిగతా దేవుళ్ళని పూజించకూడదని కాదు, నా సిద్ధాంతం తల్లి తండ్రి ఏకప్రతివతుడుగా రాముడుగా ఉండాలి. ఒక దైవాన్ని నమ్ముకుంటే ఆ దైవమే మనల్ని ఎప్పుడు కాపాడుతుంటుందని, ఆ దైవమే ఈ బ్రాహ్మిన్స్ అని నమ్మాను కాబట్టి నేను రాఘవేంద్ర స్వామి దగ్గరికి వెళ్తుంటా. కాబట్టి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా మనం నియమనిష్టలతో కార్తీక మాసం పవిత్రంగా జరుపుకోవాలని సందర్భంగా అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన సృష్టి మన సృష్టి శివంతో స్టార్ట్ అయింది. అందుకనే ఈరోజు శివ కళ్యాణ శివపార్వతుల యొక్క కళ్యాణం మీరు చేస్తే నిజంగా నాకు ఇక్కడ రాగానే చాలా సంతోషం వేసింది. అంటే సృష్టి పుట్టుకకి కారణం శివం. శివం నుంచి నాదం పుట్టింది, నాదం నుంచి బిందువు పుట్టింది, బిందువు నుంచి పరమేశ్వరుడు పుట్టాడు, పరమేశ్వరుడు నుంచి ఈశ్వరుడు పుట్టాడు, ఈశ్వరుడు నుంచి రుద్రుడు పుట్టాడు, రుద్రుడి నుంచి విష్ణువు పుట్టాడు, విష్ణువు నుంచి బ్రహ్మ పుట్టింది, బ్రహ్మ నుంచి ఆత్మ పుట్టింది, ఆత్మ నుంచి సృష్టి పుట్టింది, ఈ సృష్టి నుంచి ఆకాశం పుట్టింది, ఆకాశం నుంచి గాలి పుట్టింది, గాలి నుంచి అగ్ని పుట్టింది, అగ్ని నుంచి నీరు పుట్టింది, నీటి నుంచి భూమి ఉద్భవిస్తే ఆ ఉద్భవించినటువంటి భూమి మీద జలరాశులు అన్ని అన్ని రాసులు ఈరోజు జీవిస్తున్నాయి, పక్షులు జీవిస్తున్నాయి, జంతువులు జీవిస్తున్నాయి, మనుషులు జీవిస్తున్నాయి, అందరూ జీవిస్తుంటే కానీ ఆ ఈశ్వరుడు ఒకే ఒక వ్యక్తికి మాత్రమే మాట్లాడే హక్కు ఇచ్చాడు. అందరికీ, అన్ని జంతువులకి, పక్షులకి, అన్నిటికీ సృష్టిలో పుట్టే తత్వం ఉంది, చనిపోయే తత్వం ఉంది. పుట్టిన వ్యక్తులు అందరికీ కూడా చెవులు, ముక్కు, కాళ్ళు, నోరు అన్నీ ఉన్నాయి. కానీ ఒక మనిషికే జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని దేవుడి దగ్గర మనం ఒక మంచి జన్మను అందించినందుకు దేవుడి కృతజ్ఞతగా మనం గుడికి వెళ్ళి, ఇది కదా నా జన్మ, ఈ జన్మ నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతగా ఉంటాను, ఒక జంతువుగానో ఒక చెట్టుగానో ఇంకొకటిగానో పుట్టించకుండా జ్ఞానవంతుడైన మనిషిగా పుట్టించినందుకు కృతజ్ఞతగా మనం దేవుడి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు కూడా మోకరిల్లి కాళ్ళకు నమస్కారం చేసి శటాన్ని నెత్తిన పెట్టుకుని నాలో ఉండేటువంటి గర్వాన్ని అణిచివేయమని చెప్పి దేవుడి దగ్గర మోకరిల్లిస్తుంటే దానికి ప్రతిరూపంగా మీరందరూ కూడా మమ్మల్ని దేవుడి దగ్గరికి వారధులుగా ఉన్న బ్రాహ్మణ్స్ మీద సర్వదా సర్వదా ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించిన మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని, నిన్నటి రోజు జరిగిన ఎన్నికల్లో బ్రాహ్మణ్స్ అందరూ కూడా నన్ను సొంత బిడ్డలాగా ఆశీర్వదించారని, అందుకనే ఎప్పుడు బ్రాహ్మణ్స్ ఎడల నాకు ఒక కృతజ్ఞత భావం ఉంటుందని కూడా తెలియజేస్తూ, ఎప్పుడు మీ బిడ్డ మీ అవసరాలకి నేను చేయగలిగినటువంటి పనులు ఏదన్నా ఉన్నప్పుడు మీరు ఎప్పుడు మీ మీ బిడ్డ ఇంటికి వచ్చినట్టుగానే నా దగ్గరకు వచ్చి పనులు చేపించుకోవడానికి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీకు కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much. Thank.
అండి, నేను బ్రాహ్మణ సంఘం సెక్రటరీ శ్రీనివాసులు నా పేరు. మేము బ్రాహ్మణ సంఘం ఏర్పడి రెండు వేల పదమూడు సంవత్సరంలో ఏర్పడింది. ఆనాటి నుండి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరము ఈ కార్తీక వనభోజనాల కార్యక్రమం తప్పనిసరిగా చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో జనాలు బాగా స్పందిస్తున్నారు, విరివిగా పాల్గొంటున్నారు, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు కార్తీక మాస వనభోజన సందర్భంగా ఈ ఆదివారం ఈ కార్యక్రమాన్ని ఈ దేవాలయంలో మేము గత రెండు సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్నాము. ఇది రెండో సంవత్సరము ఇక్కడ జరుపుతున్నాం. ఈనాటి కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు శ్రీ దగుమాటి వెంకట వెంకటకృష్ణారెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసేసి మా కార్యక్రమాన్ని పట్ల ఆయన సంతోషాన్ని వ్యక్తం చేసేందుకు వాళ్ళకి సర్వదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.